షాలోం. ప్రభునామమున మీకు వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. సాధారణంగా మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ప్రార్థన చేయడము అనేది అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రార్థన అనేది మన జీవితానికి ఊపిరి వంటిది. ప్రార్థన చేసి బాగుపడిన వ్యక్తులు ఉన్నారు కానీ పాడైపోయిన వారు ఎవరూ లేరు అన్న సత్యాన్ని చరిత్ర ఇప్పటికీ కూడా మనకి తెలియపరుస్తూ ఉంది. మన జీవితంలో మనం గెలవాలి అంటే మొదటిగా మనం ప్రార్థనలో గెలవాలి. ప్రార్థనలో ఓడిపోతే మన జీవితంలో కూడా మనం ఓడిపోతాం. అయితే మనం ప్రార్థనలో ఓడిపోకుండా ఉండడానికి పరిశుద్ధ లేఖనాలు కొన్నిటిని మనకి నియమములుగా తెలియపరుస్తుంది. మొదటిగా ప్రార్థించేటటువంటి వ్యక్తి ప్రార్థిస్తున్న దేవుణ్ణి నమ్మాలి, విశ్వసించాలి. రెండవదిగా తమ కోరికను బట్టి ప్రార్థించడం కాదు గాని దేవుని చిత్తానుసారంగా ప్రార్థించడం అనేది తెలుసుకోవాలి. మూడవదిగా మనం చేసే ప్రార్థనలకు దేవుని యొద్ద నుండి సమాధానం రాకుండా అడ్డంగా ఉన్న మనలో ఉన్న పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపంతో ప్రార్థన చేయాలి. నాలుగవదిగా మన ప్రార్థనలో నిలకడ ఉండాలి, ఎడతెగక చేయాలి, ఎల్లప్పుడూ చేయాలి. ఎప్పుడైతే మనం ఇలాగున ప్రార్థన చేయడం నేర్చుకుంటామో మన ప్రార్థనలో మనకి ఓటమి ఉండదు, మన జీవితంలో కూడా ఓటమి ఉండదు. మనము జీవితంలో గెలవాలి అంటే ప్రార్థనలో మనము గెలవాలి. అట్టి కృపా ధన్యత పరిశుద్ధుడైన దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you all.